ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు మనం ఇక్కడ నిల్చున్నాం కదా అండి, ఇక్కడ చూడండి మొత్తం ఈ రోడ్ అంతా కొబ్బరి చెట్లే. ఎంత బాగుందో అసలు. ఇప్పుడు ఈ వాతావరణానికి, ఈ గాలికి, ఆ మట్టల చప్పుడు, ఇదంతా చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఏంటిది అంటే మనం మాట్లాడుకునే టాపిక్, కొబ్బరి రైతులందరూ ఫోన్ చేసి వాళ్ళకు మాకు ఇలా ఇష్యూస్ ఉన్నాయి, ఇలా ఉంది ప్రాబ్లం అని చెప్పడం జరుగుతుంది. అయితే నేను ఒక సంవత్సరానికి ముందు నాకు కొబ్బరి గురించి, కొబ్బరి సాగు గురించి నాకు దీని గురించి అంత టచ్ లేదండి, ఈ కొబ్బరి సాగు గురించి. కానీ ఈ సంవత్సరంలో నేను కొబ్బరి గురించి పూర్తిగా స్టడీ చేయడం జరిగింది. అసలు ఏంటి, కొబ్బరికి ఏ పోషకాలు కావాలి, ఎలా పూత వస్తే పూత ఆగడానికి ఏంటి, పూత మెయిన్గా ఆ యొక్క పిందెలు రాలడానికి కారణం ఏంటి, దానికి ఎరువులు ఎంత ఎక్కువగా ఇవ్వాలి, వాటర్ ఎంత ఇవ్వాలి అన్న దాని గురించి ఒక స్టడీ చేశాక దీన్ని ఈ తోటలో ఉన్నటువంటి ఈ కొబ్బరి చెట్లకు వాటిని బట్టి, నాకున్న నాలెడ్జ్ని బట్టి, దాన్ని బట్టి మనం దీనికి కింద ఎరువులైనా కానీ స్ప్రేస్ అయినా కానీ ఏ సమయంలో ఎప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి స్టడీ చేశామండి. సో స్టడీ చేసిన తర్వాత మనం ఆ ప్రాక్టీసెస్ కూడా ఇందులో చేసిన తర్వాత చాలా సక్సెస్ఫుల్గా మనం ఈ క్రాప్ని తీయగలిగాము. మీరు చూడొచ్చు, ప్రతి చెట్టుకు కూడా ఒక్కొక్క దానికి 4 గొలల కన్నా తక్కువ లేవు. ప్రతి గొలలో కూడా కాయలు, 4 గొలలు కాయలతో ఉన్నాయి, మళ్ళీ పైన పిందెలతో ఉన్నది, ఆ పిందెలు ఆ పూతతో ఉన్నది. సో ఆ పిందెలన్నీ కూడా మనకు రాలిపోవడం కూడా ఏమీ జరగకుండా బాగా చాలా బాగా ఫ్రూట్ సెట్ అవ్వడం జరిగింది. అది కదా మనకు కావాలి. పూత అందరికీ వస్తుంది, పూత నుంచి చిన్న చిన్న పిందెలు వస్తాయి, కానీ ఆ పిందెలు ఫ్రూట్ సెట్ అయ్యి కాయగా, ఆ పూత ఫ్రూట్ సెట్ అయిన తర్వాత కాయలుగా మారి నిలబడి ఆ క్రాప్ మనకు రావాలి. అది మనకు కావాలి ఫైనల్ గా రిజల్ట్. అయితే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూడండి ఈ చెట్టుకి దీనికి దగ్గర దగ్గర ఎన్ని గొలలు ఉన్నాయో కూడా లెక్క పెట్టలేనన్ని ఉన్నాయి. 1 2 3 4, ఆ చిన్న పిందెలు కాదు, పెద్ద ఫ్రూట్ సెట్ అయ్యి కాయలు అయిన తర్వాత 4 5 6 6 పెద్ద పెద్ద గొలలు, కాయలతో ఉన్నటువంటి 6 గొలలు. తర్వాత పిందెల సైజు ఉన్నాయి చూడండి, అవి చూడండి ఎన్ని ఉన్నాయో పిందెల సైజు. 1, 2, 3, అటు సైడ్ ఇంకా 3 ఉన్నాయి, అవి ఒక 6 ఉన్నాయి. సో ఇదే అండి ఈ తోటలో ప్రతి చెట్టు పరిస్థితి కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఏ చెట్టు చూసినా గానీ అక్కడ ఏదైనా గమనించి చూడొచ్చండి. అయితే మనము ఏం చేసాము దీనికి ప్రాక్టీసెస్ అన్న గురించి చెప్తానండి. వీటికి మొదటగా మనం ఎరువులు వేసుకోవడం జరిగింది. వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు, వర్షాకాలం స్టార్టింగ్ లో మీకు నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. మనం ఎరువును ఎలా డీకంపోజ్ చేసి దాంట్లో bio fertilizers, bio enzymes, oil cakes అన్ని కలిపి మనం ఆ ఎరువును ఇక్కడ పాదులలో వేసుకోవడం జరిగింది. అయితే ఎంత అంటే చెట్టును బట్టి అండి, చెట్టు సైజును బట్టి దాని ఏజ్ను బట్టి మనం ఎరువు వేసుకోవాల్సి ఉంటుంది. మనం వీటికి దగ్గర దగ్గర ఒక 15 కిలోల ఎరువు వేసుకోవడం జరిగింది. ఒక్కొక్క చెట్టుకి 15 కిలోలు. మేము ఇంకొక దఫాలో ఇప్పుడు మళ్ళీ ఎరువు వేసుకోవాలండి. ఆ 15 కిలోలు ఎరువు వేసాము. అయితే ఏంటి అంటే ఆ ఎరువులో మీకు ఎరువును తయారు చేసేటప్పుడు ఆ ఎరువు ఎలా తయారు చేసామన్న ఒక వీడియో పెట్టాను కదా, దాంతో పాటు మళ్ళీ ఆ ఎరువును మళ్ళీ తీసుకొచ్చి దాంట్లో మళ్ళీ వేప చెక్క, ఆముదం చెక్క, కానుగు చెక్క అంటే ఆయిల్ కేక్స్ అన్ని వేసి తయారు చేసినటువంటి ఆ ఎరువు, ఆ మూడు కలిపి 15 కిలోల వరకు మనం ఎరువు వేసుకోవడం జరిగింది. తర్వాత ఏం చేసాము, దీనికి వర్షాలు పడేటప్పుడు మళ్ళీ దీనికి స్లర్రీ పోయించడం జరిగింది. ఒకసారి స్లర్రీ వేయించడం జరిగింది, మన బయోగ్యాస్ స్లర్రీ. తర్వాత ఏం చేసామంటే దీనికి ఉప్పు, ఎందుకు అంటే ఈ వాటర్లో ఉండేది అంత మనకు ఈ యొక్క మినరల్సే కాబట్టి దీనికి ఉప్పు అన్నది బాగా అవసరం అండి. కాబట్టి దీనికి ఒక్కొక్క దానికి కిలో నుంచి కిలోన్నర, ఈ చెట్టును బట్టి కొన్ని పెద్దగా ఉన్న చెట్లకు 2 కిలోలు కూడా ఉప్పు వేసుకోవడం జరిగింది. అలా 2 సైడ్లు కొంచెం చిన్న గుంతలాగా చేసి ప్రతి చెట్టుకు అలా ఉప్పు వేసుకున్నాం. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేసామంటే ఆ స్ప్రేస్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి ఇంతకు ముందు మనకు చాలా వైట్ ఫ్లై, తెల్లదోమ అన్నది చాలా ఉండే, ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉన్నది. మనం స్ప్రేస్ ఇప్పుడు కొంచెం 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 చేసుకుంటూ క్లియర్ చేస్తా వస్తా ఉన్నాము. ఎక్కడైనా కొంచెం ఉన్నా కానీ అది తొందరగా స్ప్రెడ్ అయిపోతా ఉంటది. దానికోసమై మనం ఖచ్చితంగా 10 to 15 days లో ఒక్కసారి స్ప్రేస్ చేసుకోవాలి. బట్ అధిక వర్షాల వల్ల మనకు కొంచెం లేట్ అవుతా ఉంటది. సో మొదటగా ఆ తెల్లదోమకు మనము స్ప్రేస్ చేసుకోవడం జరిగింది. స్వీప్ అవుట్, మ్యాజిక్ సాల్ట్ అది అందరికీ తెలిసిందే. తర్వాత ఏంటి అంటే దీనికి మెయిన్ గా వచ్చే పెస్ట్ ఏంటిది, పువ్వు వస్తుంది కదా, పూతకు మనకు న్యూట్రియంట్స్ అన్ని ఇచ్చాము. మళ్ళీ బయో ఎంజైమ్స్ అవి కూడా కలిపి ఒకసారి మనం పోయించడం జరిగింది, బయో ఫర్టిలైజర్స్, బయో ఎంజైమ్స్. తర్వాత మొత్తం వర్షాకాలమే కాబట్టి అసలు వర్షాకాలంలో ఫుల్గా వాటర్ ఉన్నాయి, తడి బాగుండాలి, వీటికి తడి అన్నది బాగుండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి. తర్వాత ఏంటిది, ఈ ఫ్లవర్ వచ్చి ఫ్రూట్ సెట్ కావాలి అంటే న్యూట్రియంట్స్ అన్ని తగిన మోతాదులో ఉండాలి. ఆ న్యూట్రియంట్స్ అన్ని మనం ఇవ్వడం జరిగింది. తర్వాత ఏం చేసామంటే మనము ఈ యొక్క చిన్న చిన్న పిందెలు ఉన్నాయి చూడండి, ఆ పైన మీరు చూస్తే ఆ పిందెలు ఎక్కువ శాతం చాలా మందికి రాలిపోతూ ఉంటాయి. ఆ పిందెలు రాలిపోవడానికి కారణం మెయిన్గా పిందెలు రాలడానికి కారణం ఏంటిది అంటే ఎరిడోఫైట్ మైట్స్. ఆ యొక్క మైట్స్ అంటే నల్లి అండి. ఆ నల్లి ఉంటది. ఆ నల్లి మనకు కంటికి కనిపించదు, చాలా సన్నగా ఉంటది. ఎరిడోఫైట్ మైట్స్ అంటారు. ఆ నల్లి ఉండడం వల్ల ఆ నల్లి దాన్ని రసం పీల్చేస్తుంది. దానివల్ల పిందెలు అన్నది బాగా రాలిపోవడం జరుగుతుంది. వాటికి ఏంటి మనం ఏం స్ప్రే చేయాలి ఏంటి అని గమనించుకొని ఆ స్ప్రేస్ మనం ఇవ్వడం జరిగిందండి. 10 days ఒకసారి ఇచ్చాం, అలా 3 times ఇచ్చాం ఆ పిందె దశలో ఉన్నప్పుడు. ఆ ఏం స్ప్రేస్ ఇచ్చామంటే ఇదే మనకు తెల్లదోమకు అదే, నల్లికి అదే, ట్రిప్స్కి అదే. మళ్ళీ మెయిన్గా మీరు చూస్తే ఆ కొబ్బరికాయలు చాలా మంది కొన్ని వీడియోస్ కూడా పెట్టడం జరిగింది, గోదావరి వాళ్ళ బాధ అన్నట్లు అట్లా వీడియోస్లో ఏంటిది అంటే ఆ కాయలు సరిగా వాళ్ళకి అసలు ఈ యొక్క వైట్ ఫ్లై వల్ల మొత్తం ఆకులన్నీ నల్లగా అయిపోయి ఫంగస్ వచ్చి ఆ వైట్ ఫ్లైస్ ఒక లిక్విడ్ని ఎక్స్క్రీట్ చేస్తాయి. ఆ లిక్విడ్ ఎక్స్క్రీట్ చేసినప్పుడు ఏమైతుందంటే దానికి ఫంగస్ లాగా ఏర్పడి ఆకు మొత్తం నల్లగా, మొత్తం ఫంగస్ బూజు లాగా అంతా నల్లగా అయిపోతుంది. దానివల్ల క్లోరోఫిల్ సరిగా మొత్తం క్లోజ్ అయిపోతుంది. దానివల్ల ఏమైతుంది, ఆ ఆకు అది ఫోటోసింథసిస్ జరుపుకోలేక ఆ ఆకు మొత్తం ఎండిపోవడం జరుగుతుంది. అది ఒక రీజన్, దానివల్ల వీక్ అయిపోతాయి. తర్వాత న్యూట్రియంట్స్ అంత ఎనర్జీ ఉండదు కదా మొక్కకి, అదొక రీజన్. తర్వాత ఏమైతుంది అంటే ఆ యొక్క పూత ఉంటది కదా, ఆ పూతలో ట్రిప్స్ నల్ల తామర పురుగు అంటాం కదా, ఆ తామర పురుగు ప్రతి పూతకు అటాక్ అయినాయి. మామిడి, కొబ్బరి, జామ అన్నిటికీ అండి, కూరగాయలు అన్నిటికీ ఉన్నాయి. మెయిన్ గా పూతకు వస్తుంది అది. పూతకి ఏమైతుంది, పూతలో వచ్చి అది పుప్పుడు రేణువు ఆ స్టేజ్ లో ఉన్నప్పుడు సన్నగా ఉంటది కదా దానికి, అది వచ్చి దాన్ని మొత్తం రసం పీల్చి గీకేస్తుంది. దానివల్ల ఏమైతుంది, ఆ కాయ పెద్దగా అయ్యే కొద్దీ దాని మీద ఆ గీకిన ఆ రసం పీల్చిన అంత గలీజ్గా అంటే మొత్తం కాయ అంతా డ్యామేజ్ అయినట్టు ఏర్పడుతుంది అన్నట్టు. అలా లేకుండా ఆ ట్రిప్స్ ఉండొద్దు, మైట్స్ ఉండొద్దు, మెయిన్గా వైట్ ఫ్లై ఇవే వస్తాయి దీనికి. తర్వాత మెయిన్గా చెట్టును డ్యామేజ్ చేసేటివి కొన్ని ఉంటాయి. ఇవన్నీ కాయను డ్యామేజ్ చేసేటివి. చెట్టును డ్యామేజ్ చేసేటివి ఏంటిది అంటే red palm weevil. Red palm weevil అంటే అదే అండి, మనకు ఇదంతా చెట్టును తొలిచేస్తుంది అదొకటి. కొమ్ము పురుగు ఒకటి. ఇవి మనకు అన్ని ఈ యొక్క పామ్ ట్రీస్కి, ఆయిల్ పామ్ ట్రీస్కి, తర్వాత మనకు ఖర్జూరాకు వీటికి వచ్చి అసలు ఎంత పెద్ద చెట్టుని చంపేస్తాయి అవి. అది ఒకటి జాగ్రత్త తీసుకోవాలి. దానికోసం మనము మెటారైజం అన్నది పోయించడం జరుగుతుంది. ఏమన్నా తెల్ల పురుగులు వాటివి ఉన్నా అవి చనిపోవడం జరుగుతుంది. అది BVM spray చేయించడం జరుగుతుంది. మెయిన్ గా మనం ఏంటిది అంటే ఈ యొక్క పూత పిందె కాయ గా మారడానికి ఏంటి కారణాలు, వాటిని మనం ఎలా అధిగమించాలి, అది అధిగమించితే మనకు పంట దిగుబడి చాలా బాగా వస్తుంది. దానికి ఇదే నిదర్శనం అండి. ఈ తోటలో చూడొచ్చు ప్రతి ఒక్కటి. మెయిన్ గా ఎరిడోఫైడ్ మైట్స్, తెల్లదోమ మనకు, తర్వాత ఈ యొక్క నల్లి. తర్వాత ఇంకొక వీడియో మనం దాని గురించి చేసుకుందాము. ఈ వీటికి మనం స్ప్రే చేసింది ఏంటిది ఏమి అనే విషయాలు మీకు చెప్తానండి. మనము బయో పెస్టిసైడ్స్ స్ప్రే చేసుకున్నాము. తర్వాత తెల్లదోమ అది పోవడానికి, నల్లి అవి పోవడానికి మనము స్వీప్ అవుట్, తర్వాత మ్యాజిక్ సాల్ట్ స్ప్రే చేసుకోవడం జరిగింది. దానికి తోడు ఈ యొక్క ఏమంటారు మనం కషాయాలు ఎన్ఎస్కేఈ కానీ ఎస్ఎస్కేఈ అవే స్ప్రే చేసుకున్నాం, అవి తప్ప ఏం స్ప్రే చేసుకోలేదు. దానివల్ల మనకు చాలా బాగా పెస్ట్ కంట్రోల్ అయింది. దీనికి అది అయిన తర్వాత కాయకు అక్కడక్కడ బాగా అయిన తర్వాత గుబురుగా ఉన్నప్పుడు కొన్ని పురుగులు వెళ్ళి కాయను తొలుస్తున్నాయి, అది కూడా గమనించడం జరిగింది. మొన్న వర్షాల వల్ల స్ప్రే చేయనప్పుడు కొన్ని దగ్గర ఎక్కువ రాలడం జరిగింది, అది కూడా మనకు కంట్రోల్ అయిపోయిందండి బయో పెస్టిసైడ్ స్ప్రే చేయడం వల్ల. ఇది ఈ యొక్క కొబ్బరిలో దాగి ఉన్న రహస్యం. కొబ్బరికి మంచి దిగుబడి రావాలంటే ఇవే కారణాలు, ఇంత చేస్తే సరిపోతుంది. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.